Hey guys, welcome back to G V K Entertainments. మీరు ఆల్రెడీ తమ్మునైల్లో చూసే ఉంటారు కదండి. అవునండి, మన ఛానల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయ్యిందండి. అందుకు మీకు చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ మా హస్బెండ్కి, ఫ్యామిలీకి అందరికీ చాలా పెద్ద thanks అండి. కొత్త వారు ఎవరైనా ఉంటారు కదండి, ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా అనేసి అని ఆలోచిస్తూ ఉంటారు. అండ్ అది కాక సక్సెస్ అవుతామా లేదా అని చెప్పి డైనమాలో ఉంటారు కదండి. సో వాళ్ళకైతే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అండ్ బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది అనేసి అని ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నానండి. మన ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అయితే అవుతుందండి. కానీ నేను టూ మంత్స్ మాత్రమే వీడియోస్ పెట్టానండి. త్రీ మంత్స్ అయితే వీడియోస్ పెద్దగా పెట్టలేదండి. అంటే ఒకటి రెండు అలా పెట్టేదాన్ని అంతే అన్నమాట. సో నాకు ఎందుకంటే రీజన్ డెలివరీ టైం అండి. నైన్త్ మంత్లో నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. ఇంకా నైన్త్ మంత్ నేను పెద్దగా వీడియోస్ తీయలేదు, పెట్టలేదు. అండ్ డెలివరీ టైంలోనూ పెద్దగా వీడియోస్ తీయలేదు, పెట్టలేదండి. దానికి టూ మంత్స్ దాకా వేస్ట్ అయిపోయింది. ఇంకా త్రీ మంత్స్లోనే నేను మానిటైజేషన్కి అయితే చేసుకున్నానండి. టూ మంత్స్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. లాస్ట్ మంత్ అయితే నేను పెద్దగా వీడియోస్ ఏం పెట్టింది లేదండి. అంతకుముందు పెట్టిన వీడియోసే నాకు వ్యూస్ అనేటివి వచ్చాయండి. అవన్నీ యాడ్ అవుతూ థర్టీ ల్యాక్స్ అయితే దాటేసాయండి. అంటే త్రీ మిలియన్ వ్యూస్ అయితే దాటేసాయి. సో నేను మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యానండి. వైటీ స్టూడియోలో అది చూడగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నాకు చాలా మంచిగా అనిపించింది చూడగానే. నేను ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తూ ఉన్నానండి, అవుతుందా అవ్వదా అనేసి అని అనుకుంటూ ఉన్నాను. బట్ పర్వాలేదండి, వచ్చేసింది. మనకి మానిటైజేషన్ అయితే అయిపోయింది. నేను స్టార్ట్ చేసే ముందు అనుకున్నానండి, ఆ కంటెంట్ ఉండాలి అండ్ నేను ఎవరో కూడా తెలియాలి అనేసి అని అనుకున్నానండి. సో నేను బయట వెళ్ళినప్పుడు అండ్ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి అయితే పెడుతూ వచ్చానండి. అది కాకుండా కంటెంట్ ఉండాలి అని చెప్పాను కదా, సో అందుకోసమని ముగ్గులు అయితే వేస్తున్నానండి. ముగ్గులు వీడియోలు కొంతమందికైనా యూజ్ అవుతాయి కదా. చాలామంది మోస్ట్లీ గర్ల్స్ కానీ ఉమెన్స్ కానీ యూట్యూబ్లో చూసి వేస్తుంటారు కదండి ముగ్గులు ఇంటి దగ్గర. సో వాళ్ళకి యూజ్ అవుతాయని చెప్పేసి ముగ్గులు అయితే వేస్తున్నానండి. ఒక ముగ్గు వీడియో అయితే one point two million views వెళ్ళిందండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వీడియో అండి, టూ ల్యాక్స్ దాటేసింది ముగ్గు వీడియో. అది కూడా యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ని బేస్ చేసుకొని నా వాయిస్ ఓవరే ఇచ్చానండి వాటిల్లో. సో అలా అయితే అయిందండి. ఇంకా కొన్ని వీడియోస్ అయితే మిగిలిన వ్యూస్ అయితే వచ్చాయండి. అలా నాకు త్రీ మిలియన్ అయితే దాటేసిందండి. దాటిన తర్వాత మానిటైజేషన్కి అయితే అప్లై చేశాను. టూ స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
నిన్న ఆఫ్టర్నూన్ టూకి అయితే నాకు అప్లై now అనేది చూపించిందండి, త్రీ మిలియన్ క్రాస్ అయ్యి. సో నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశానండి.
I hope మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటున్నాను. Okay, bye guys, thanks for watching.